గుడ్ల పులుసు తెలంగాణ స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేను మీకు ఈ వీడియోలో చూపెట్టబోతున్నాను. The best immunity booster recipe egg masala curry. చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీగా ఉండడమే కాదు, సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని ఈ egg masala curry అన్నంలోకి సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. మరి లేట్ చేయకుండా let's start our immunity booster egg masala curry. గుడ్ల పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత 2 నుంచి 3 మీడియం సైజు ఆనియన్స్ ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ విధంగా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక 2 నుంచి 3 వరకు దాల్చిని, హాఫ్ స్పూన్ వరకు సాజీరా, 4-5 ఇలాచీలు, 4-5 లవంగాలు యాడ్ చేసుకొని అవి కూడా ఒక నిమిషం పాటు మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ లేదా చిన్నవి బిర్యానీ ఆకు ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక 1.5 స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసుకుందాము. ఆ ఫ్లేవర్ అంతా ఆనియన్స్కి బాగా పట్టుకునే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకొని పుదీనా ఒక కట్ట ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. సో పుదీనా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు 1.5 స్పూన్ వరకు పసుపు, ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందే పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని ఇందులో యాడ్ చేస్తున్నాను. సో 15 to 20, 15 నుంచి 20 వరకు పచ్చిమిరపకాయల పేస్ట్ని మనం ఇందులో యాడ్ చేసుకుందాము. సో కొంచెం ఎక్కువనే యాడ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే కారం ఇందులో యూజ్ చేయట్లేదు మనం కాబట్టి. పచ్చిమిరపకాయలు ఒక 15 నుంచి 20 వరకు మనం పేస్ట్ చేసి ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు కేజీ వరకు మంచిగా మనం బీట్ చేసుకున్న పెరుగుని ఇందులో యాడ్ చేసుకున్నాను. సో మంచిగా థిక్ గ్రేవీ కావాలంటే పెరుగు చాలా ఇంపార్టెంట్, చాలా మంచిది మన హెల్త్కి. సో పెరుగు యాడ్ చేయడం వల్ల ఇంకొంచెం అడిషనల్ టేస్ట్ అనేది వస్తుంది. సో పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టొమాటోస్ ఒక 3 నుంచి 4 వరకు మీడియం సైజ్ ఇందులో యాడ్ చేసుకోవాలి, పీసెస్గా కట్ చేసుకొని. అండ్ ఇప్పుడు కొబ్బరి పొడి ఒక 1 కప్ వరకు నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పేస్ట్ కూడా పచ్చి కొబ్బరితో పేస్ట్ చేసుకుంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ అది ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను ఈ విధంగా కొబ్బరి పొడి యూస్ చేస్తున్నాను. మీరు పచ్చి కొబ్బరి ఉంటే యూస్ చేయండి, ఇంకా మంచి ఫ్లేవర్తో పాటు టేస్టీ కూడా వస్తుంది. సో ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్తో 1 గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఎప్పుడైతే ఆయిల్ బయటకు వస్తుందో లో ఫ్లేమ్లో మంచిగా కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు అండ్ ఆయిల్ లైట్గా బయటకు వస్తున్నప్పుడు ఇంకొకసారి కలుపుకోండి. ఏమన్నా మంచిగా ఇంకా ఎక్కువ చిక్కగా అవుతున్నట్టు అనిపిస్తే ఇంకొన్ని హాఫ్ గ్లాస్ లేదా 1 గ్లాస్ మీద వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ వాటర్ యాడ్ చేస్తున్నట్టయితే ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే కనుక మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఎగ్స్ ఆల్రెడీ ఉడకబెట్టినవిని నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా మంచిగా మధ్యలో కాట్లు పెట్టుకున్న తర్వాత ఎగ్స్ని నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చిన క్వాంటిటీస్లో మీరు ఎగ్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మొత్తం కూడా మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఎగ్స్కి ఈ స్పైసెస్ అంతా మంచిగా పట్టుకునే విధంగా అండ్ ఎగ్స్ బాగా మునిగేంత వరకు మనం ఇప్పుడు ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఎప్పుడైతే ఆయిల్ మళ్ళీ బయటకు వస్తుందో ఒక 5 to 7 minutes తర్వాత సర్వ్ చేసుకున్నట్టయితే వేడి వేడిగా మసాలా egg curry తెలంగాణ స్టైల్లో రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో చేయండి, ఇంకా సూపర్ అంటే సూపర్.